అభివృద్ధి అంటే కేవలం ఎగుమతులు దిగుమతులు లేకపోతే డాలర్లు పౌండ్లో కాదు. అభివృద్ధి అంటే సమున్నతంగా నిలబడడం, ధైర్యంగా నిలబడడం. ఒకప్పుడు తిండి గింజల కోసం ఎదురు చూసే భారతదేశం ఈరోజు మేడ్ ఇన్ ఇండియాలో భాగంగా చిప్పులు బయటికి వెళ్తున్నాయి, ఎగుమతి అవుతున్నాయి. ఇది ఊహించగలిగామా? గత యాభై అరవై సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తే ఈరోజు మనం ఈ యొక్క అభివృద్ధి సాధించగలిగాం అంటూ నరేంద్ర మోదీ గారు అయితే ఎర్రకోట సాక్షిగా చెప్పారు. మేడ్ ఇన్ ఇండియా అంటే ఏమిటో ఆపరేషన్ సింధూర్ తెలియజెప్పింది. ప్రపంచానికి తన యొక్క పవర్ని నిరూపించగలిగింది. ఈరోజు భారతదేశం టెక్నాలజీ కోసము లేకపోతే ఇంకేదైనా సహాయం కోసము ఎదురు చూడడం లేదు, అర్థించడం లేదు. ఈరోజు చిప్పులు అంటే సెమీ కండక్టర్ చిప్పులు కూడా ఎగుమతి చేసుకునే స్థాయికి వచ్చింది. అన్ని విధాలుగా కూడా సమున్నతంగా నిలబడగలిగింది భారతదేశం. ఈరోజు ప్రపంచం భారతదేశాన్ని విస్మరించలేదు. ఎందుకంటే తయారీ రంగంలో ఈరోజు మనం సమున్నతంగా ఉన్నాం, నాణ్యమైనటువంటి వస్తువుల్ని ఉత్పత్తి చేయగలుగుతున్నాం. అయితే ఈ ఉత్పత్తులు పెరగాలి, ఇంకా పెరిగి దేశీయంగా మన ఉత్పత్తులు కూడా అమ్మకం పెరగాలి, అలాగే ప్రపంచానికి కూడా మన వస్తువులు వెళ్ళాలి. ఇలా అందరూ కూడా సమున్నతంగా సహకరించుకున్నట్లయితే మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడానికి ఎంతో సమయం లేదంటూ మాట్లాడారు. అలాగే త్వరలోనే మన యొక్క సెమీ కండక్టర్ షిప్పులు కూడా బయటకు వెళ్తాయని చెప్పారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, రాజస్థాన్ ఈ మూడు రాష్ట్రాల్లో ఆరు సెమీ కండక్టర్ ఉత్పత్తులు చేసేటటువంటి ప్లాంట్లను అయితే సిద్ధం చేశారు. దీనికి సంబంధించి కేంద్రం అనుమతి ఇచ్చింది. అలాగే అధికారుల నుంచి ఇంకా ఎటువంటి అనుమతులు రావాలో అన్ని అనుమతులు కూడా వంద రోజుల్లోనే వచ్చేసాయి. మొన్నే రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అయితే దీని గురించి ఒక పవర్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు దీనికి చంద్రబాబు నాయుడు, అలాగే ఒరిస్సా ముఖ్యమంత్రి, రాజస్థాన్ ముఖ్యమంత్రి అందరూ కూడా ఆమోదం తెలిపారు. దానికి కావలసినటువంటి ప్లాంట్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ప్రదేశాలు కూడా ఎక్కడెక్కడ కావాలనేది ఆ ప్లేస్లు ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు మనకి ఇందులో ఒకటి విశాఖపట్నంకి అయితే ఒక ప్లాంట్ అయితే వచ్చింది.